హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So ఇవాళ నేను మీకు సింపుల్గా టేస్టీగా అండ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి నేను మార్నింగ్ వండిన రైస్. సో వేడి రైస్ అయినా మనం వండుకోవచ్చు. సో నాకు మార్నింగ్ వండిన రైస్ మిగిలిపోయింది. సో అది వేస్ట్ కానివ్వకుండా సో ఇప్పుడు ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్ వచ్చేసి ఫస్ట్ రైస్ అండి. సో నేను పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను. సో చూసారు కదా, క్యాబేజ్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ అండ్ ఎగ్స్. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. సో మీరు రైస్కి తగ్గ క్వాంటిటీ ప్రకారం మీరైతే ఎగ్స్ అయితే తీసుకోవచ్చు. సో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి, వెజిటేబుల్స్. సో చూసారు కదా, నేను స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో మీరు రైస్కి తగ్గ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. సో అదే ఆయిల్లో జస్ట్ ఒక యాలుక్కాయి, పలావాకు, ఏం వేయట్లేదండి, జస్ట్ ఒక యాలుక్కాయి, జస్ట్ పలావాకు. సో అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. సో ఆనియన్స్ని కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం ఎగ్స్ అయితే వేసుకుందాం. ఫ్రై అయ్యాక ఎగ్స్ అయితే వేసుకుందాం. సరే కదా, నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను, ఎగ్స్ అయితే వేసాను. సో ఇప్పుడే కదపకూడదు. ఎగ్స్ వేసాక ఒక 5 మినిట్స్ మనం మూత అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడైతే మనం కొంచెం ఎగ్ని కదిలించుకుందాం. సో ఎగ్ వేసిన వెంటనే మనం కలితిప్పేస్తే చిన్న చిన్న పీసులుగా ఉంటుంది. సో కొంచెం సేపు మనం ప్లేట్ అయితే పెట్టుకుంటే ఎగ్ మనకు పీసులు పీసులుగా ఉంటుంది, రైస్లో మనకు బాగా కనపడుతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. సో చూసారు కదా, ఇప్పుడు మనకు పీసులు పీసులుగా అయితే కనిపిస్తుంది, రైస్లో బాగుంటుంది. సో ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. ఓకేనా, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాబేజ్. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరు ఎలా చేస్తారు అనేది తెలియదు. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మనం కొంచెం సేపు ప్లేట్ అయితే పెట్టుకొని దీన్ని మగ్గించుకోవాలి. ఓకేనా. సో మనమైతే ఏ కలర్స్ యూస్ చేయట్లేదు, ఏ అజినామోటో అయితే యూస్ చేయట్లేదు. ఇంట్లో హెల్తీగా మనం ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాం. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మూత అయితే పెట్టుకుందాం. సో వెజిటేబుల్స్ అయితే కొంచెం ఫ్రై అవ్వాలి కదా, పెట్టుకుందాం.
చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మనకు బాగా ఫ్రై అయినాయి కదా. సో ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకుందాం. సో నేనైతే మార్నింగ్ వండిన రైస్ అయితే ఉంటే అది దాంతో చేస్తున్నాను. సో వేడిగా మనం అప్పటికప్పుడు వండుకొని ఆరబెట్టుకొని అయినా మనం ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. సో మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటే మనకు సేఫ్ కదా, వండుకొని చేసుకునే కంటే. సో రైస్ వేసేసి దానికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే యాడ్ చేద్దాం. సో రైస్ అయితే వేసుకున్నాం కదా. సో ఇప్పుడు మసాలా అయితే వేసేసుకుందాం. So 1 tablespoon salt, 1 tablespoon red chilli powder. So కారానికి తగ్గట్టు వేసుకోండి. గరం మసాలా అండ్ కొంచెం చికెన్ మసాలా అండి. సో చికెన్ మసాలా రైస్లోకి పలావ్లోకి అయితే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇవన్నీ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక కొంచెం రెడ్ చిల్లీ సాస్ టేస్ట్కి తగ్గట్టు, కొంచెం సోయా సాస్. సో ఇవి వేసుకొని మనం కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను దోమతలే నీకెందుకు. సో చూసారు కదా, ఫైనల్గా మన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇప్పుడే కొత్తిమీర అయితే యాడ్ చేశాను. Soya sauce and red chilli sauce and కొంచెం అజినోమోటో కూడా యాడ్ చేశాను. అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. సో బయట ఫుడ్ కంటే మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా తినొచ్చు కదా. సో హెల్దీ ఫుడ్, ఏ ఫుడ్ అయినా కానీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో చాలా యమ్మీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. సో ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? సో చూసారు కదా, ఫైనల్గా మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎగ్ పీసులు ఎలా కనిపిస్తున్నాయో, యమ్మీ యమ్మీ. అలా ప్లేట్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కంపల్సరీగా చేసుకోండి, ఓకేనా? నాలాగా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.